దివ్య ట్రేడర్స్ ఒక క్యారీ బ్యాగ్స్ ప్లస్ ఏమేమి బ్యాగులు తయారు చేస్తారు, ఏ బ్యాగులు కుడతారు, బాలరాజును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనము.
నువ్వు బేడు తలకాయ నొప్పి నాకు.
ఏరియాలో పెట్టడం కారణం అసలు ఎన్ని సంవత్సరాలు ఈ ఫ్యాక్టరీ పెట్టి మీరు?
నేను రెండు వేల పదమూడు నుంచి స్టార్ట్ చేశాను సార్. ఇక్కడికి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
అంటే నీకు అనుభవం ఉందా బాగా? ఇంత గతంలో కూడా అనుభవం ఉందా?
నేను అవును సార్, నేను శ్రీ మా గురువు గారు పక్కిరెడ్డి గారి దగ్గర దాదాపు పన్నెండు సంవత్సరాలు వర్క్ చేశాను. ఆ అనుభవం కొద్దీ నేను సొంతంగా పెట్టుకున్నాను.
అంటే ఒక చిన్న కుటీర పరిశ్రమగా ఏర్పాటు చేసుకున్నారు కదా, అంటే గతంలో కూడా ఇవే ఇన్ని రెండు మిషన్లు ఉన్నాయి.
అవును సార్, అవును సార్. ఇంతకుముందు మూడు నాలుగు ఉండేది, కొద్ది ఆర్థిక పరిస్థితి వలన కొంచెం నిదానంగా నడుపుకోవాలి.
ఈ బ్యాగ్స్ ఇక్కడ ఉండవని
రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కాబట్టి బై ఫోన్ ద్వారా మేము మార్కెటింగ్ చేయగలుగుతున్నాం. కొత్త
ఈ ఒక మిషన్ కొనుగోలు చేయాలంటే ఎంత అవుతుంది?
అది స్టిచ్చింగ్ మిషన్ వచ్చేసి ఎనభై వేల రూపాయలు దాకా అవుతుంది సార్. ఎనభై వేలు ప్లస్ ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది
అయితే మీరు ట్రాన్స్పోర్ట్ తో మొత్తం ఇక్కడ దాకా వచ్చేస్తుందా, లేకుంటే ట్రాన్స్పోర్ట్ సపరేట్ అదేమన్నా?
sir. Transport separate sir, eighty thousand.
ఇటు రెండే కొనుగోలు చేశారు మీరు దీనికి?
అవును సార్, రెండు చేశాను. పాతవి స్టార్టింగ్లో పాతవి చెప్పాను కదా సార్, నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, పాతవి కొనుగోలు చేశాను. కాలక్రమంలో ఫ్యాక్టరీ డెవలప్ అయినాక కొత్తవి తీసుకున్నాను.
ఓకే, అంటే ఎన్ని రకాలుగా మీరు బ్యాగ్స్ తయారు చేస్తారు మీరు ఇక్కడ?
దీంట్లో చాలా నాలుగైదు రకాలు ఉంటాయి సార్. దీంట్లో కూడా క్వాలిటీ పరంగా ఉంటాయి. కస్టమర్ ఇచ్చినటువంటి రిక్వైర్మెంట్ ప్రకారం మేము తయారు చేస్తాం సార్. ఒక్కొక్క సైజు సైజుని బట్టి ఆర్డర్ ఉంటుంది. రకరకాల ఇప్పుడు వాటర్ ప్లాంట్కి వచ్చేసి ఒక సైజు ఉంటుంది, పత్తికి వచ్చేసి ఒక సైజు ఉంటుంది, శనగలకు వచ్చేసి ఒక సైజు ఉంటుంది, ఉల్లిగడ్డ బ్యాగులకు వచ్చేసి ఒక సైజు ఉంటుంది, పచ్చిమిర్చికి వచ్చేసి ఒక సైజు, అట్లా రకరకాల సైజులు ఉంటాయి. ఆ సైజులలో కూడా రకరకాలటువంటి గ్రామేజ్ ఉంటాయి సార్. కస్టమర్ సాటిస్ఫాక్షన్ కొరకు వాళ్ళకి ఎటువంటి ఏ విధమైనటువంటి సరుకు కావాలో వాళ్ళకి అందించడం జరుగుతుంది సార్.
అంటే ఒక బ్యాగు లెంత్ అంటే ఫిఫ్టీ కేజీస్ మాత్రమేనా, దానికన్నా లెంత్ కూడా వాళ్ళు అడిగితే తయారు చేస్తారు మీరు?
చాలా రకాల సైజులు ఉంటాయి సార్. ఆ కస్టమర్ని బట్టి మేము తయారు చేసి ఇస్తాం సార్.
కస్టమర్ ఏది కోరుకుంటే ఆ టైప్ లో మీరు ఇస్తారు.
ఏది కోరుకుంటే అది ఇస్తాం.
మెటీరియల్ ఎక్కడి నుంచి మీరు ఇక్కడ తెప్పించుకుంటారు?
మనకి ఇచ్చినటువంటి రిక్వైర్మెంట్ బట్టి కర్నూలు, అనంతపురం కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, గుంటూరు కానీ, ఇట్లా కస్టమర్ ఇచ్చినటువంటి రిక్వైర్మెంట్ మనకి ఎక్కడ సౌలభ్యంగా ఎక్కడ తక్కువ రేట్లో దొరుకుతుందో దాన్ని బట్టి పర్చేజ్ చేసి తీసుకొస్తాం సార్.
అంటే ఈ బ్యాగులు కొనుగోలు ముందు మనము డబ్బులు పే చేయాలా ముందే, లేదా మనం మనం ఉద్దరు కూడా ఏమైనా ఇస్తుంటారు వాళ్ళు?
ఎవరు ఎవరు సార్, ఐదు వందలు తక్కువ అయితే కూడా పక్కన రోజులు పక్క పడేస్తారు సార్. ఖచ్చితంగా క్యాష్ పెట్టి తెచ్చుకోవాలా, అప్పులు ఇవ్వాలా, అడుక్కోనాలా.
క్యాష్ క్యాష్ పెట్టాలా, అంతా మెటీరియల్ తెచ్చుకొని పని చేయించుకోవాలా.
అవును సార్, కలెక్షన్ చేసుకోవాలా.
ఇక్కడ ఉద్దరు ఇచ్చి మనం కలెక్షన్ చేసుకుంటూ ఉండాలా. ఓకే ఓకే.
సంవత్సరానికి ఒక టెన్ పర్సెంట్ లాస్ అవుతుంటాం. నా వీళ్ళ కోసం వీళ్ళు దాదాపు పదిహేను నుంచి పనిచేస్తున్నారు. కస్టమర్ సుఖమైనా సరే నడిపిస్తున్నాం సార్.
అంటే ఈ మెటీరియల్ వచ్చిన తర్వాత ఇక్కడ వర్కర్స్ ఎంతమంది ఉంటారు మీకు? అంటే రెగ్యులర్ గా సీజన్ లా అన్ సీజన్ లా కంటిన్యూ కొనసాగిస్తారా?
సీజన్లో ఎనిమిది మంది దాకా పనిచేస్తారు సార్. అన్ సీజన్లో నలుగురు ఉంటారు.
అంటే వీళ్ళకి శాలరీ పోంగు మీకు మిగులుతుందా ప్రతి నెలకు?
పర్వాలేదు సార్.
పర్లేదు.
అంటే జరిగిందంటే మనం ఎంత పిండి పెడతా అంటారు పెడతాం సార్.
అంటే ఒక ఫ్యామిలీ బతుకోవడానికి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఒక చిన్న కుటీర పరిశ్రమ ఒక ఒక ఐదు మందిని మీరు కూడా పో పోషిస్తూ ఒక కూలీ ఉపాధి కల్పించుకొని మీరు ఒక బతుకుతున్నారు దీనిపైన మీరు.
ఒక చేయి దాటాడకుండా ఒక జీతం మాదిరి వస్తుంది సార్. అంటే ఇబ్బంది లేదు. అవును సార్.
అంటే ఈ మీరు ఎంత అమ్మగలుగుతారో, ఎంత కొనుగోలు చేయగలుగుతారు మీరు?
అంటే కొనుగోలు అంటే ఇప్పుడు మీరు ఐదు వేలు ఇచ్చారనుకోండి బ్యాగ్స్, ఐదు వేలు దాని ప్రకారం మనం పర్చేజ్ చేస్తాం.
ఉమ్.
దాని మీద ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎయిటీ థౌసండ్ ఇన్వెస్ట్ చేసాం అనుకోండి, అన్ని ఖర్చులోను వీళ్ళ కూలీలోను ఒక రెండు వేలు, రోజుకు ఒక పదిహేను వందల దాకా మిగులుతుంది సార్.
ఉమ్. ఈ క్యారీ బ్యాగ్ మీరు ఎంత అమ్ముతారు ఒక బ్యాగ్ వచ్చేసి ఇట్లా?
అంటే అది పర్టికులర్గా చెప్పడానికి రాదు సార్.
ఉమ్.
ఇది వచ్చేసి ఏమంటే కస్టమర్ ఇచ్చినటువంటి సైజుని బట్టి సార్, కస్టమర్ ఇచ్చినటువంటి గ్రే గ్రామ్స్ బట్టి ఉంటుంది సార్.
ఉమ్. చేయాల్సి వస్తుంది.
అవును సార్.
అంటే వాటర్ బ్యాగ్ తగ్గినట్టు వాటర్ బ్యాగ్ రేట్
ఇప్పుడు వాటర్ బ్యాగ్ ఉంటే నాలుగు రూపాయలు ఇరవై పైసలు అమ్ముతాము.
ఉమ్.
ఆ నాలుగు రూపాయలు ఇరవై పైసలు బ్యాగ్ అమ్మితే మాకు ఇరవై పైసలు వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇట్లా మల్టీ కలర్ బ్యాగ్స్ పదమూడు రూపాయలు అమ్ముతాము. పదమూడు రూపాయలు అంటే ఒక పావులు వస్తుంది, పావులు అర్ధ రూపాయలు.
ఉమ్.
ఇప్పుడు కొందరు నంబర్ ఆఫ్ బ్యాగ్స్ ఎక్కువ తీసుకున్న వాళ్ళకి కొంత రేట్ తక్కువ చూసి ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్.
అప్పుడు కొంత మార్జిన్ తగ్గుతుంది. ఒక బండిల్ రెండు బండిల్ తీసుకున్న వాళ్ళకి ఫుల్ రేట్ ఇవ్వాల్సి వస్తుంది, దాంట్లో ఒక అర్ధ రూపాయి మిగులుతుంది. అది విషయం.
అంటే కస్టమరు ఆర్డర్ పెట్టినప్పుడే మీరు ఇటువంటి అక్కడ ఉన్నటువంటి రోల్స్ ఉన్నాయి కదా, ఆ రోల్స్ తెప్పించుకుంటారా లేకపోతే ముందే స్టాక్ దింపుకుంటారా మీరు ఏమన్నా?
అవును సార్. లేదు లేదు సార్, కస్టమర్ ఇచ్చిన ఆర్డర్ ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే సరుకు పర్చేజ్ చేస్తాం.
ఎన్ని రోజులు పడుతుంది అంటే మనం ఆర్డర్ పెట్టినాక ఎన్ని రోజులకు మనకు దిగుమతి అవుతుంది మనకి ఇక్కడికి?
నేను ఇప్పుడు ఈరోజు క్యాష్ కట్టిన రేపు మార్నింగ్ వచ్చేస్తుంది.
ఆర్డర్ వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి ఎప్పుడన్నా? అంటే స్టా- అక్కడ మీరు ఆర్డర్ రావడము, మీరు ఏమన్నా అమౌంట్ లేక తెప్పించుకోలేకుండా స్టాక్ లేకుంటది, అలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఇబ్బంది చాలా ఉన్నాయి సార్, చాలా ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాము.
ఆ? అవును, మనం అనుకునే టయానికి ఆడ స్టాక్ ఉండదు.
స్టాక్ ఉండదు, సరుకు వచ్చిన టైంకి కస్టమర్ మీ మీ దగ్గర చూసి చూసి వేరే దగ్గర అనుకున్నాం.
అవును, ఆ. తెచ్చుకుని మొత్తం ఫుల్ పేమెంట్ ఇస్తారా వాళ్ళు ఏమన్నా? ఆర్డర్ బ్యాగ్ దగ్గర ఎవరైతే ఆర్డర్ పెట్టారో వాళ్ళు.
ఎవరు సార్? లేదు సార్. కొందరు అంటే సీజన్ టైంకి వాళ్ళ అవసరాన్ని బట్టి ఒక forty fifty thousand bags order ఇచ్చిన వాళ్ళు ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఇస్తారు సార్. ఒక కస్టమర్ ఉన్నారు మనకు ఫేవర్గా.
ఉమ్, ఉమ్.
ఇంకా మిగతా వాళ్ళు పర్చేజ్ చేసినాక morning delivery after delivery payment ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు సార్. కొందరు వారానికి ఇచ్చే వాళ్ళు ఉన్నారు, కొందరు పది రోజులకి ఇచ్చే వాళ్ళు ఉన్నారు.
మిషన్కి ఎంతమంది పని చేయగలుగుతారు ఈ మిషన్కి?
స్టిచ్చింగ్ మిషన్కి కంపల్సరీ ఇద్దరు ఉండాలి సార్, పైన హెల్పర్ ఒకరు ఉండాలి.
ఇద్దరు ఉండాలి. మొత్తం ముగ్గురు, ఒక మిషన్ చుట్టూ ముగ్గురు ఉండాలి.
ఒక అవును సార్,
అంటే ఒక ఒకరు మిషన్ కుడితే ఒకరు కట్ చేస్తూ సైడ్ పెట్టేస్తుంటారు,
కట్ చేయాలి, ఇంకొకరు బ్యాగ్స్ సపోర్టింగ్ చేస్తుండాలి,
మిగతా వారు వచ్చి రోల్ చేస్తుంటారు ఆ బ్యాగ్ని మొత్తం బ్యాగ్ని.
రోల్ చేసుకుంటారు. అవును సార్, అవును సార్.
అయితే వీళ్ళు కుట్టున్నటువంటి రోజుకి ఈ ముగ్గురు కలిసి ఎన్ని బ్యాగులు కుట్టగలుగుతారు?
అంటే దీంట్లో రకాలు ఉన్నాయి సార్. ఒక బాటమ్ ఒక ఒక మిషన్కి వచ్చేసి బాటమ్ కుట్టాలంటే దాదాపుగా ఐదు వేల నుంచి ఎనిమిది వేల దాకా కుడతారు సార్. ఓన్లీ బాటమ్ కుట్టేవాళ్ళు. ఆ బాటమ్ అండ్ ఎమింగ్ అంటే కింద మాత్రం కుట్టేస్తారు ఇట్లా ఇట్లా కింద ఇది కింద కుట్టడానికి ఒక ఐదు వేల నుంచి ఎనిమిది వేల దాకా ఒక మిషన్ పర్చేజ్ కుట్టగలరు సార్.
బాటమ్ అంటే బాటమ్ అంటే అదే బాటమ్ అంటే ఆహా. ఉమ్.
అదే దీని మీద టాప్ ఎమ్మింగ్ అని ఉంటుంది సార్. ఇది మూతి కుట్టు కుట్టాలి.
ఉమ్.
ఇదంటే నాలుగు వేల రూపాయల బ్యాగుల దాకా కుట్టగలరు సార్.
ఉమ్.
ఒక కుట్టచ్చు.
ఇక్కడ కుట్టారా అది? ఇక్కడ కూడా కుట్టలేదా ఇంకా?
ఎమ్మింగ్ ఇది
ఓకే, ఇక్కడ ఒక బార్డర్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఇది వచ్చేస్తుంది, ఒకటి అదే కింద వస్తుంది డబల్ స్టిచ్చింగ్ ఇక్కడ.
కింద వస్తుంది ఇట్లా ఒక. అవును సార్.
ఇది దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ బ్యాగ్ కుట్టాలంటే one and half hour time పడుతుంది sir.
ఇది అంటే అంటే Five hundred bag కుట్టాలంటే
Five hundred bags manufacturing కావాలంటే one and half hour time పడుతుంది.
ఈ ముగ్గురు కలిసి పనిచేస్తే ఇక్కడ ఇది పూర్తిగా బ్యాగు కంప్లీట్ అయినటువంటి బ్యాగ్, ఇది Finishing bag మొత్తం ఇది.
ముగ్గురు కలిసి పది ఇయర్స్. అవును సార్, ఇది ఇది finishing bag sir.
ఓకే, హండ్రెడ్ ఉంటుందా?
థర్టీ ఫైవ్ కేజీస్ శనగలు పడతాయి సార్ దీంట్లో.
సింగిల్ పడుతుందా? ఏమేమి యూజ్ చేస్తుంది ఇందులో ఈ బ్యాగ్లో?
దీంట్లో పత్తి వాడచ్చు, శనగలకు వాడచ్చు, బుడ్డలకు వాడచ్చు సార్. అవునండి,
మీరు ఈ క్వాంటిటీ మనకి ఎంత నడుస్తుంది మీ దగ్గర?
ఇది పదమూడు రూపాయలు ఇస్తున్నాం సార్.
పదమూడు రూపాయలు. ఓకే, మీకు పదమూడు రూపాయలకి ఇస్తే మీకు గిట్టుతుందా?
గిడుతుంది సార్,
మీకు లేబర్ బోను, కరెంటు ఛార్జీలు, రెంట్లు
గిడుతుంది సార్. సరుకు ఒక చోట నూట పద్నాలుగు రూపాయలు దొరుకుతుంది, ఒక చోట నూట పదికి దొరుకుతుంది, ఒక చోట నూట నాలుగు దొరుకుతుంది. మనం ఎక్కడైతే తక్కువ తెచ్చుకున్నామో నాలుగు నాలుగు డబ్బులు ఎక్కువ మిగులుతాయి. రేట్ ఎక్కువ పెట్టుకుని తెచ్చుకున్నప్పుడు నాలుగు డబ్బులు తక్కువ మిగులుతాయి ఒక్కోసారి.
మిగులుతుంది. అంటే కస్టమర్ కూడా క్వాలిటీ కూడా అడుగుతాడు కదా,
అవును సార్, కస్టమర్ అదే సర్వీస్ చేయాలన్నప్పుడు తప్పని పరిస్థితుల్లో రేట్ ఎక్కువ పెట్టుకుని తెచ్చుకొని మార్జిన్ తగ్గించుకొని కూడా వ్యాపారం చేయాల్సి వస్తుంది కాబట్టి చేస్తాం సార్.
అవును, మార్జిన్ తగ్గించుకోవచ్చు. నీకు వచ్చినటువంటి
చాలా సందర్భాల్లో అట్లా చేసిన సందర్భం ఖచ్చితంగా చేయాలి సార్.
నీకు వచ్చినటువంటి దానిలో రూపాయి తగ్గించుకొని చేసుకోవాల్సింది, మనకి
కస్టమర్ ఎందుకంటే పక్కకు పోకూడదు ఉండాలి, మనతో పాటు ఉండాలన్న ఉద్దేశంతో చేస్తాం.
పక్కకూడదు కాబట్టి. మీ కస్టమర్, మీరు ఉన్నటువంటి కస్టమర్లు ఎన్నేళ్ళ నుంచి మీకు మీతో ఒక జర్నీ చేస్తున్నారు కంటిన్యూవా?
దాదాపుగా అంటే డెవలప్ అయ్యే కొద్దీ ఉన్నారు సార్, పక్కకు పోయిన వాళ్ళు ఉన్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవునా?
పర్చేజ్ మెటీరియల్ పర్చేజ్ చేసుకుని స్టాక్ పెట్టుకుంటే మనకంత అది ఎక్కువ బెనిఫిట్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవునులే,
ఇప్పుడు ఏమైపోతుందంటే సరుకు ఒకటిసారి తెచ్చుకోవడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ సేవ్ అవుతుంది, ఈ లేబర్, ఎంప్లాయీస్, ప్రతిసారి ఆటో కిరాయిలు ఇవన్నీ సేవ్ అవడం వల్ల మనం కూడా మార్కెట్లో నిలబడడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
అవును. అంటే కస్టమర్కు మీరు నాకు ఈ రోజు ఆర్డర్ కావాలా, రేపు ఆర్డర్ కావాలా, వారు ఇమీడియట్లీ వచ్చి అడిగే రోజులు
ఇప్పుడు చెప్పాను సార్, ఇప్పుడు ఆ సీజన్ టైంలో ఉండేటప్పుడు కొద్దిగా కొందరు నిలబడే వాళ్ళు ఉన్నారు, మనకు అభిమానం కొద్ది నిలబడకుండా పక్కకు పోయిన వాళ్ళు ఉన్నారు.
మొత్తం ఆరు వేల రూపాయలు.
ఆరు వేల రూపాయలు సార్.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ మీరు?
ఇప్పుడు వన్ అండ్ వీడికి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకోండి, దాని సబ్సిడీ జనాలు ఉన్నారు అనుకోండి, ఎంప్లాయీస్, మనకు నాలుగు డబ్బులు మిగులుతాయి సార్.
అంటే మీరు అంత పర్చేజ్ చేయగలుగుతారా? అంత అంత పర్చేజ్ చేస్తూ మార్కెట్ చేయగలుగుతారా?
మార్కెట్ ఉంది సార్, మార్కెట్ కెపాసిటీ ఉంది.
ఎన్ని గంటల నుంచి పనిచేస్తారు లేబర్? ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
ఉదయం తొమ్మిది గంటల నుంచి ఆరు గంటల వరకు డ్యూటీ అవర్స్ సార్.
ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు,
మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు లంచ్ అవర్ ఉంటుంది, వన్ అవర్ లంచ్ ఉంటుంది.
రెండు నుంచి మూడు వన్ అవర్ వరకు ఇక్కడ తెచ్చుకుంటారా వర్కర్స్ అంతా?
తర్వాత ఇక్కడే చేసుకుంటారు, ఇంటికాడ నుంచి క్యారియర్ తీసుకోవచ్చు. ఎక్స్ట్రా వన్ అవర్ చేస్తే టెక్నీషియన్స్కు ఒక రేట్ ఉంటుంది, ఎంప్లాయీస్కి ఒక రేట్ ఉంటుంది.
అంటే ట్రేడర్స్ ఇక్కడ స్థాపించి చిన్న కుటీర పరిశ్రమ అయితే అన్న బాలరాజును ఏర్పాటు చేశాడు. దాంతో పాటుగా ఒక ఐదు మందికి ఆరు మందికి ఉపాధి కూడా ఈయన కల్పిస్తున్నాడు. అయితే ఇలాంటి వాళ్ళు మనము ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే పరిశ్రమలు అంతరించిపోతున్న తరుణంలో పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా ఈ రోజు అంతరించిపోతున్నాయి. అంటే చిన్న కుటీర పరిశ్రమ పెట్టి ఈ రోజు ఐదు మందికి ఉపాధి కల్పిస్తున్నాడంటే అన్న ఈయన ఈయన పడినటువంటి కష్టానికి కూడా ఫలితం రావాలని మనం కోరుకుంటున్నాము.